హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంఈ రైతు యూట్యూబ్ ఛానల్, నేను దిచ్చినాయకండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతుల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మేజర్ గా మీరు చూసుకున్నట్లయితే ప్రజెంట్ గద్వాల్ ఏరియా కానీ, ఐజా కానీ, బెల్లారి, అలాగే రాయచూర్ సరౌండింగ్ ఏరియాస్ లో చూసుకున్నట్లయితే ప్రజెంట్ హెవీ ముదురులు ఉన్నాయండి మిరప తోటలో. సో మిరప తోటలో అక్కడ చూస్తే ప్రజెంట్ గొర్రెకు విత్తుకున్న వాళ్ళు ఉన్నారు, వేరే ఇతర రకాలు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఆ ఏరియాలో చూసుకున్నట్లయితే దాదాపు ఎర్రనల్లి అధికంగా అటాక్ అవుతా ఉంది, దానికి తోడు తెల్లదోమ ఉంది, దానికి తోడు తామర పురుగుల అటాక్ కూడా ఉంది. ఈ మూడు మిక్స్ అవ్వడం వల్ల మనకి ఏమవుతా ఉందనంటే ఆ ముదురు అనేది అటాక్ ఉంది. ఇప్పుడు అవి చూసుకున్నట్లయితే అక్కడ నాటు రకాలు. సో సీడ్స్ అయితేనేమో మనకి కొంచెం తొందర రికవర్ రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ నాటు రకాలకి కొంచెం సరైన పర్ఫెక్ట్ మందు పడితేనే రికవరీ అవుతాయి కనుక ఈ టైంలో ఎవరైతే గద్వాల జిల్లా కానీ, కర్నూలు మొత్తం జిల్లా కానీ, ఆదోని, ఎమ్మిగనూరు, కోస్గి, కోడుమూరు, ఎమ్మిగనూరు సరౌండింగ్స్, ఆ తర్వాత బళ్ళారి, రాయచూరు ఈ ఏరియాస్ లో ఉన్న రైతులు ఎవరైతే మిరప పంట బాగా ముదురొస్తా ఉందో ఆ రైతులు కంపల్సరీగా ఈ టైంలో ఒక్కసారి మీరు గనక ఈ లాడియా స్ప్రే చేసుకోగలిగితే, లాడియా సో ఇది వచ్చేసి మీరు మిరప పంటలో ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేసుకోవాలండి. ఎకరాకు వచ్చేసి హండ్రెడ్ లీటర్స్ కి టూ ఫిఫ్టీ ఎంఎల్ సరిపోతుంది. మేజర్ గా ఇది దేనికి దేనికి పనిచేస్తా ఉంది అని చెప్పేసి అంటే తామర పురుగులకి, ఎర్రనల్లికి, తెల్లదోమ, పచ్చదోమ. మనకి మేజర్ గా మిరప పంటలో అత్యధికంగా సమస్యల్ని క్రియేట్ చేసేటివి తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు ఎర్రనల్లి మేజర్ గా, దాంతోపాటు తామర పురుగులు. సో ఆల్ ఇన్ వన్ ఈ నాలుగు పెస్టుల్ని కంట్రోల్ చేస్తా ఉంది. పై ముడత కింది ముడత ఎక్సలెంట్ గా పోతా ఉంది. దానితో పాటు ఏదైతే ఉందో చాలా మంచి చక్కటి గ్రోత్ వస్తా ఉంది. మనకు కావాల్సింది అదే కదా, ఎర్రనల్లి పోవాలి, తామర పురుగులు పోవాలి, దోమ పోవాలి, దాంతోపాటు పై ముదురు కింది ముదురు పోవాలి, దాంతోపాటు చక్కటి గ్రోత్ రావాలి. మేజర్ గా ఈ టైంలో మనకు కావాల్సింది అంతే కదా. సో దీనికి ఈ లాడియాకి కంపల్సరీగా మీకు పై ముడత కింది ముడత పోతుంది, ఎర్రనల్లి పోతుంది, తామర పురుగు పోతుంది, దానితో పాటు తెల్లదోమ పోతుంది. చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంది. సో ఇది నేను అంత గట్టిగా ఎలా చెప్పగలుగుతా ఉన్నానంటే ఆల్రెడీ నేనే స్వయాన స్వయాన శాంపిల్స్ పంపించాను ఎమ్మిగనూరు సైడ్. ఈవెన్ మన ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అరుణ్ ఎమ్మిగనూరు అతను అబ్బాయికి అతను కూడా పంపించాను, మన ఎవరు అరుణ్ అగ్రికల్చర్ అతనికి. సో అతనికి సూపర్ టెన్ రకము మొత్తం గజ్జి ముడత ఉండే, ఇది స్ప్రే చేసిన తర్వాత చాలా చక్కగా చాలా చక్కటి గ్రోత్ వచ్చింది. ముడత పై ముడత కింది ముడత క్లీన్ అయిపోయింది, ఎర్రనల్లి కంట్రోల్ అయిపోయింది, తామర పురుగులు కంట్రోల్ అయిపోయినాయి. సో అదొచ్చేసి తను నాకు చిన్న వీడియో పెడతా అన్నాడు. కంపల్సరీగా తను పంపిస్తే నేను కింద వీడియో కూడా పెట్టడం జరుగుతూ ఉంటుంది. లేదంటే నెక్స్ట్ వీడియో చేసినప్పుడు ఆ వీడియోలో తను స్ప్రే చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉందో కంపల్సరీగా మీకు వీడియో రూపంలో మీ ముందు వస్తానండి. Thank you. ఖచ్చితంగా ఎర్రనల్లి, తామర పురుగు, గజ్జి ముడత ఏదైతే ఉందో ఆ ముడతకి, తెల్లదోమకి ఇవన్నీ కంప్లీట్ క్లియర్ అవ్వాలి. దాంతోపాటు చాలా చక్కటి గ్రోత్ రావాలి, సైడ్ బ్రాంచెస్ రావాలి అంటే ఈ లాడియాన్ స్ప్రే చేసుకోండి, చాలా బెస్ట్.